శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ ఓ అద్భుతం. ఎన్నో ఆటంకాలు, స్వామివారి లీలలు అంతా సులువుగా అర్థం కావు. సమస్తలోక రక్షకుడు, కలియుగ పురుషుడు, శరణు కోరిన వారి ఆర్తి తీర్చే కోనేటి రాయుడు శ్రీ వెంకటేశ్వరుడు. శ్రీవారి దర్శనం జన్మజన్మల పుణ్యఫలంగా భావిస్తారు భక్తులు. శ్రీవారి మహిమలు తెలిపేందుకు ఎన్నో ఆధారాలు చరిత్రలో నిష్పక్షమయ్యి ఉన్నాయి. పేజీలను తిరిగివేసే కొలది శ్రీ శ్రీనివాసుని మహత్యాలు అబ్బరపరుస్తాయి. సాక్షాత్తు ఇలా వైకుంఠంలో వెలిసిన ఆ శ్రీ మహావిష్ణువు తిరుమలను తన క్షేత్రంగా చేసుకుని భక్తుల కోరికలు తీర్చేందుకే వెలిశారు అనేది ఎన్నో పురాణ ఇతిహాసాలు స్పష్టం చేస్తున్నాయి. ఇలా స్వామివారు తన భక్తులతోనే ఉన్నాను అనటానికి నిదర్శనమే ధ్వజస్తంభ పునః ప్రతిష్టాపన. ఈ కథ వింటే శ్రీవారి ప్రతిబింబం కళ్ళల్లో ప్రత్యక్షమవుతుంది. ఆలయం అంటేనే మహాద్వారం, బలిపీఠం, ధ్వజస్తంభం, గర్భాలయం ఒకే రేఖపై ఉండటం గమనిస్తాం. ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్న ఆలయాన్ని ప్రధాన ఆలయంగా పరిగణలోకి తీసుకుంటాం. పామరుల నుంచి పండితుల వరకు శిరస్సు వంచి ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కరిస్తారు. ఆ ధ్వజస్తంభానికి సాష్టాంగ నమస్కారం చేయడం ఆనవాయితీ. అత్యంత వైభవంగా సాగే బ్రహ్మోత్సవాలకు dhwajaarohanam, అవరోహణం చేపడతారు. ధ్వజస్తంభంలోని శీర్ష భాగంలో పతాకం చూడగానే ఉత్సవాలు ప్రారంభమయ్యాయని భక్తులు తెలుసుకుంటారు. tirumala ఆలయంలో నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ సమయంలో ఎన్నో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. tirumala శ్రీవారి ఆలయంలో నేల భాగం నుండి 50 అడుగుల ఎత్తు ఉంటుంది ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి పై భాగాన గంటల వంటి అలంకరణలుంటాయి. 1982లో టీటీడీ ధ్వజస్తంభానికి మరమ్మతులు చేయాలని సంకల్పించింది. మరమ్మతులు చేపట్టిన ఇంజనీరింగ్ అధికారులు ధ్వజంలో పుచ్చును కనుగొన్నారు. అప్పటి కార్యనిర్వహణాధికారి PVRK Prasad దగ్గరకు హడావిడిగా వెళ్లి విషయాన్ని తెలియజేశారు. వెంటనే ఆలయానికి చేరుకుని పతాక భాగాన అలంకరణను తొలగించి పరిశీలించారు.
ఇక్కడే ఓ పెద్ద ఆశ్చర్య ఘటన చోటు చేసుకుంది. ఆ ఘటన చూసి ఏవో పీవీఆర్కేతో పాటుగా అధికారులు సైతం ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. స్వామివారు స్వయంగా వెలిశారా అని అనటానికి ఇదే సాక్ష్యం ఏమో అని అనుకున్నారు. 50 అడుగుల ఎత్తు ఉండే ధ్వజస్తంభంలోని కింది భాగంలో ఎలాంటి సపోర్ట్ లేదు. అయినా ధ్వజస్తంభం మాత్రం నిటారుగానే ఉంది. స్వామివారే మదిలో వచ్చి ధ్వజస్తంభంను మరమ్మతులు చేసేలా చేశాడని అప్పటి అధికారి ప్రసాద్ అనుకున్నారు. మొత్తం బంగారు రేకును తొలగించి లోపలి భాగం చాలా వరకు పుచ్చిపోయిందని గుర్తించారు. ఈవో వేద పండితులు, ఆగమ నిపుణులతో చర్చించారు. ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని నిర్ణయించారు. ఆగమశాస్త్రం ప్రకారం ధ్వజస్తంభానికి వాడే మానుకు ఎలాంటి తొర్రలు, కొమ్మలు, పగుళ్ళు ఉండకూడదు. వంకర లేకుండా దాదాపు 75 అడుగుల ఎత్తు ఉండాలని చెప్పారు. అనుకున్న సమయంలో కావలసిన ఎత్తు ఉండాల్సిన లక్షణాలతో ఉన్న చెట్టు వెంటనే దొరకడం అసాధ్యంగా భావించారు. కానీ ఈవో ప్రసాద్ కళ్ళల్లో ఆందోళన, ధ్వజస్తంభాన్ని ఎలా తీసుకురావాలనే ఆలోచన. అప్పట్లో అందుబాటులో ఉండే సామాజిక మాధ్యమాలు అయిన రేడియో, న్యూస్ పేపర్ ద్వారా ప్రకటనలు చేశారు. కర్ణాటక నుంచి ఓ భక్తుడి సందేహం టీటీడీ అధికారుల్లో ఆనందాన్ని నింపింది. కర్ణాటక రాష్ట్రంలోని దండేరి అడవుల్లో కనీసం 300 సంవత్సరాల వయసున్న చెట్టు ఇందుకు అనుకూలంగా ఉంటుందని ఆ భక్తుడి ద్వారా తెలుసుకున్నారు. కన్నడిగుల కానుక అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి గుండూరావు తిరుమల దర్శనానికి వచ్చారు. ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ విషయాన్ని ఆయనకు తెలియజేశారు. ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠకు తమ ప్రభుత్వం సహకరిస్తుందని హామీ ఇచ్చారు. టీటీడీ అధికారులు, కర్ణాటక అటవీ శాఖ అధికారులు దండేరి అడవుల్లో వెతుకులాట ప్రారంభించారు. దాదాపుగా 16 టేకు చెట్లను గుర్తించారు. ధ్వజస్తంభానికి ఉపయోగపడే మానును సిద్ధం చేశారు. దాన్ని ఆ అడవుల నుంచి తరలించేందుకు పేపర్ మిల్లు కార్మికులు ఎన్నో వ్యయ ప్రయాసాల ఖర్చు భారీ ట్రాలీలో ఎక్కించారు. కర్ణాటక ఘాట్ రోడ్డు దాటించారు. కర్ణాటక ముఖ్యమంత్రి దగ్గరుండి జెండా ఊపి తిరుమలకు సాగనంపారు. అదే తరహాలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఎట్టకేలకు ఆ భారీ వాహనం tirupati అలిపిరి నుంచి ఘాట్ రోడ్లో తిరుమల చేరుకుంది. వేద మంత్రోచ్చరణల మధ్య 1982వ సంవత్సరం జూన్ 10న తిరుమల ఆలయంలో నూతన ధ్వజస్తంభాన్ని వైభవంగా ప్రతిష్ఠించారు.